అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇవాళ కూడా మంచి మంచి కులం కులం ముచ్చటతోటి మళ్ళీ నేను వచ్చేసిన. ఇకెందుకు ఆలస్యం, ముందుగా హెడ్లైన్స్ చూసిద్దాం పారి.
పొగమంచు గుప్పిట్ల ఢిల్లీ, ప్రమాదకర స్థాయిల్లా కాలుష్యం. రైతులకు ఇయ్యరట రైతు భరోసా. సర్కారు మీద హరీష్ రావు అయ్యిండు మస్తు గరం గరం. పేద విద్యార్థి చదువు కోసం హరీష్ రావు పెట్టిండు తన ఇంటిని తనఖా. ఎంత పెద్ద హృదయం అంటున్నారు ఈ వార్త వింటున్న జనం. సహనం కోల్పోతున్న కాంగ్రెస్ నాయకులు, వాకిటి శ్రీహరి ముందే ప్రజలను తిడుతున్న కాంగ్రెస్ నాయకులు.
ఇగో దేశంలా ఎటన్నా పోండ్రి, కానీ ఢిల్లీకి మాత్రం పోకుండ్రుల్లా. ఢిల్లీకి పోతే యమలోకానికి పోయినట్టే. అంటే అక్కడి ప్రజలు గంత నరకం అనుభవిస్తున్నారట. మరి ఇక్కడి పబ్లిక్ ఇదిగో మీ అందరికి ఇప్పటికే అర్థమై ఉంటది కదా, పర్రి మొత్తం పురాతన ముచ్చట చెప్తా.
అంతేనుల్లా, ఎటన్నా పోన్రి గాని ఢిల్లీ దిక్కు మాత్రం పోకుర్రి. అయితే ఢిల్లీ ఎందుకు పోవద్దని అంటున్నా అంటారా? అక్కడి గాలంతా గలీజైపోయిందట. ఇక గాలి వీలితే 100కు 1000% దావకన్ల పొంటి వాడుడే ఉన్నదట. ఇక అంతా చూసి అదంతా పొగ మంచు అనుకునేరు, కానీ కాదుల్లా, మంచు కాదది, అంతా అడ్డమైన గాలి, గలీజ్ గాలి. ఈ గాలితోని ఢిల్లీ పట్టణం అంతా ఆగమాగం అవుతుందట. ఇక చాలా వరకు బండ్లు ఉడకం బంద్ అయినాయట. ఇక అక్కడి సర్కారు కూడా అవసరం ఉంటేనే బండ్లు కార్లు రోడ్డు మీదకి తేవాలి అని రూల్ పెట్టిందట. ఇక బయట రాష్ట్రాల నుంచి కూడా లారీలు బండ్లు కార్లు రావద్దు అని చెప్పిండ్రట. ఇక గట్లున్నది ఢిల్లీలో పరిస్థితి. ఇక కార్లు బస్సులతోటి కూడా గాలంతా ఖరాబ్ అవుతుందని గందుకే గీ రూల్స్ తెచ్చిండ్రట అక్కడి సర్కారు.
రైతులకు యూరియా అద్దెస్తే తిప్పలైతది అని అటు రైతులు తల్లడిల్లుతుంటే, ఏహే ఏం కాదు ఏమైతది, బాండ్ పేపర్ మీద నేను రాసిస్తా అన్నట్టే చేస్తాడు మన సీఎం రేవంతం సారు. అయ్యో రేవంతం సారు అట్లా కాదు సారు, బోడిగుండంటే ఎంటికలు ఉండయి సారు, మోకాలకి కూడా ఉండయి. అట్లా కాదు సారు అంటే బోడిగుండుకు మోకాలకు ముడెత్తా అంటే ఎట్లయితే సారు అంటే, ఏహే ఏం కాదు చూడుండ్రి అంటాడు. గట్లనే ఉన్నది. ఇగో అన్ని పనులు ఇట్లనే చేస్తాడు మన సీఎం సారు అంటుండ్రు ప్రజలంతా కూడా. ఇగో అసోంటి పంచాదే కూడా మళ్ళోటి ముంగటేసుకున్నాడు సారు. ఇక రైతులకు రైతు బంధు ఎగ్గొట్టాలి అనే ప్లాన్ చేస్తున్నారట. మన మాజీ మంత్రి అరుసుకున్నాడు గట్టిగానే చూడుండ్రి.
ఒకటి చెప్పుర్రుల్లా, వరి పంటనైతే 2 పంటలు వస్తాయి, అంత మంచిగుంటే 3 పంటలు కూడా వస్తాయి. ఇక గీ రేవంత్ సార్ ఏమో గాని శాటిలైట్ మ్యాపింగ్లట, మీద నుంచి ఫోటోలు కొడతారట. ఇక పచ్చగా నిగనిగలాడుకుంటా కానస్తేనే రైతు భరోసా పైసలు ఇస్తారట. ఇక ఓ రేవంతం సారు, రైతు భరోసా ఇచ్చేది పంటలు చల్లగుండాలని, రైతులకు పైసలు ఇస్తే పెట్టుబడులు పెట్టుకుంటారు, గందుకే కదా పంటలు పచ్చగా ఉంటాయి కదా. గీ ముచ్చట తెలియకనా ఏంది సారు? మరి ఈ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల సార్కు తెలియదా ఏంది? మరి తెలిసి కూడా రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం ముందటేసుకున్నారా ఏంది? ఇగో గీ ముచ్చట మీదనే మన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సారు గట్టిగానే అరుచుకున్నాడు. లా ఇనుండ్రి సార్ ఏమంటుండో.
మరి యాసంగి రైతు బంధు ఎప్పుడు విడుదల చేస్తారు? ఇంకొక వైపు వ్యవసాయ మంత్రి ఏమో చిన్న చిన్నగా లీకులు ఇస్తున్నాడు. ఏమని? మేము యాసంగి రైతు బంధు సాగు చేసిన వాళ్ళకే ఇస్తాం, మిగతా వాళ్ళకి ఎగబెడతాం అంటున్నాడు. అంటే ఇప్పుడు ఓట్లు అయ్యేదాకా ఆగిండ్రా? యాసంగిలో ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు? ఈ రాష్ట్రంలో 50-60 లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేసే రైతులు ఉంటారు. వాళ్ళు ఒక పంటనే చేస్తారు, పత్తి 6-7 నెలల పంట. మరి ఆ పత్తి రైతులకు ఇస్తారా ఇయ్యరా? చెరుకు రైతులు, పసుపు రైతులు, అనేక మంది రైతులు ఉన్నారు. మరి ఆ రైతులకు ఈరోజు మీరు యాసంగికి సబ్సిడీ ఇస్తారా ఇవ్వరా? కందులు 10 నెలల పంట, చెరుకు 11 నెలల పంట, పత్తి 7 నెలల పంట, పండ్ల తోటలున్నాయి, ఆయిల్ పామ్ ఉన్నది. మరి రైతుల పరిస్థితి ఏంది అంటే, నువ్వు అప్పుడేమో revanthreddy 3 పంటలకు ఇయ్యాల రైతు బంధు అన్నాడు, ఇప్పుడేమో ఒక్క పంటకే ముక్కులకు వచ్చిందా? ఇప్పటికే నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 ఏళ్లలో 2 పంటలకు రైతు బంధు ఇచ్చినావు, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. మరి ఇప్పుడు యాసంగి రైతు బంధు సంగతి ఏందో స్పష్టంగా చెప్పాలి. అందరూ రైతులకు కూడా యాసంగిలో రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయండి. పెట్టుబడి కోసం ఇచ్చే సాయాన్ని ఆలస్యం చేయొద్దు. తక్షణమే రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యేలందు ఆ ఎమ్మెల్యే తీరే వేరయ్య. అందరి ఎమ్మెల్యే లెక్క కాదు ఆ ఎమ్మెల్యే. నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఉంటాడు. వాళ్ళ కష్టమత్తే బరి గీసుకొని నిలబడతాడు. సమస్య వచ్చింది అని ప్రతి ఒక్కరింట్లో ఒక పెద్దన్న లెక్కలా ఆదుకుంటాడు. ఇక ఇంకా ఎవరు మన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సార్నుల్లా చదువు కోసం తిప్పలైతుంది అని మమత అనే అమ్మాయి సార్ దగ్గరికి వచ్చి బాధపడితే ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించిందట. అది కూడా సారు ఇంటి మీద తనకి పెట్టి. అగో చూడుండ్రి పురాత ముచ్చట ఏంటిదో.
నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కష్టం వస్తే తన కండ్లలో పెట్టుకునే చూసుకుంటాడు. ఇక పేద విద్యార్థిని పీజీ విద్య కోసం ఫీజు కోసం ఇక తన ఇంటినే తనఖా పెట్టి ఇచ్చిండట మన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సారు. ఇక మమత అనే అమ్మాయికి పీజీ ఎంట్రన్స్ లా సీట్ వచ్చుడుతోటే ట్యూషన్ ఫీజుకు ప్రతి సంవత్సరము 7,50,000 రూపాయలు కాలేజోళ్ళు కట్టమన్నారట. ఇక బ్యాంక్ రుణం కోసం పోతే ఏదైనా ఆస్తిని తనఖా పెడితేనే రుణం మంజూరు చేస్తామన్నారట బ్యాంకోళ్ళు. ఇక ఇదే విషయాన్ని హరీష్ రావు సారు దగ్గరికి తీసుకొచ్చిండ్రట విద్యార్థిని తండ్రి రామచంద్రము. ఇక దీంతో సిద్దిపేటలో ఉన్న తన ఇంటిని బ్యాంకుల తనిఖీ పెట్టి ఇక ఆ విద్యార్థికి 20 లక్షల రూపాయల ఎడ్యుకేషన్ లోను మంజూరు చేపించిండట మన ఎమ్మెల్యే సారు. ఇక హాస్టల్ ఫీజుకు కూడా 1,00,000 రూపాయలు అయ్యేది ఉంటే సహాయం చేసిండట. ఏదైనా నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మంచి చెడ అరుకున్నట్ల మన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సారు ఎప్పుడు టాప్లోనే ఉంటాడు పోన్రి.
సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన కొంతమంది నాయకులు ఫ్రస్ట్రేషన్ లా ఏం మాట్లాడుతున్నారో ఏమో వాళ్ళకే అర్థమైతలేదుల్లా. ఇగో బీఆర్ఎస్ సర్పంచ్ గెలిచిన అభ్యర్థులను నోటికి ఎంత అంత మాట్లాడుతున్నారు. ఇది కూడా ఓ కాంగ్రెస్ మంత్రి ముంగట మాట్లాడుతున్నారు. ఇగో ఏడా అంటారా చూడండి.
సర్పంచ్ ఎన్నికలల్లా ఓడిపోయిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఫ్రస్ట్రేషన్లా ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదులా.
ఓడిపోగానే ఫ్రస్ట్రేషన్ల జనాలను నోటికొచ్చినట్టు తిడుతున్నారు. ఇక మంత్రి వాకిటి శ్రీహరి ముందే బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిచిన గ్రామాల ప్రజలను పొట్టు పొట్టు తిట్టిండ్రు కాంగ్రెస్ నాయకుడు. ఇక వనపర్తి జిల్లా ఆత్మకూరులో కాంగ్రెస్ సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో మూలమల్ల, పిన్నంచర్ల గ్రామ ప్రజలను తిట్టిన కాంగ్రెస్ మార్కెట్ యార్డ్ చైర్మన్ రహమతుల్లా. ఇక బీఆర్ఎస్ సర్పంచ్లను గెలిపించిన ప్రజలకు బుద్ధుందా, సిగ్గుందా, తెలివుండాలే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. ఇక కాంగ్రెస్ నాయకుడి మీద పోలీస్ స్టేషన్ల ఫిర్యాదు చేయనున్నారట మన రెండు గ్రామాల ప్రజలు. ఇక పాపం ఓడిపోయినంత మాత్రాన ఫ్రస్ట్రేషన్ల ఏది పడితే అది మాట్లాడితే తీసుకుంటారా ఏంది సారు జనం మరి?